నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, బాగున్నారండి?
సూర్యోస్మి తల్లి.
గుర్తున్నానా? నన్ను పద్మిని అంటారు.
మనది red channel, అందుకనే అందుకే redtv, అందుకనే రెడ్.
red TV sir మనది. గుర్తున్నాం కదా, గుర్తున్నావా? ఉగాదికి ముందు వచ్చారు ఆయన. మీరు కమెంట్లు పెట్టకండి, ఆయన రారు. ఉగాది ముందు ప్రిడిక్షన్స్ ఇచ్చేసి చాలా ఇయర్ కనుక్కున్నారా?
చాలా ఇచ్చేసాం కదా, సంవత్సరానికి సరిపడిచ్చినట్టు ఇచ్చాం.
నేను అదే అనుకున్నా, మళ్ళీ నెక్స్ట్ ఉగాదికి వస్తారేమో. ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా, చాలా బాగున్నాను.
ఎలా జరుగుతుంది జర్నీ?
హ్యాపీ, చాలా చాలా హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది.
Beautiful beautiful.
ఉగాదికి ఊరెళ్ళడం జరిగింది. ఒక ఇద్దరు ఉగాది పురస్కారాల సందర్భంగా భగవంతుని బాధ్యతను పెంచడం కోసం చిన్న చిన్న రెస్పాన్సిబిలిటీలు అప్పచెప్పడం జరిగింది. చిన్న చిన్న చిరు సత్కారాలు.
చిరు సత్ సత్కారం ఖచ్చితంగా బాధ్యతను పెంచుతుంది. సత్కారాలను అందుకున్నారు, కంగ్రాచులేషన్స్. చూసాను నేను. రైట్, రేపు పౌర్ణమి, మంగళవారం పౌర్ణిమ, చాలా చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ తో వస్తున్నటువంటి రోజు. ఖచ్చితంగా చితా నక్షత్రం ఉంటుంది కాబట్టి ఇది చైత్రమాసం అవుతుంది కాబట్టి ఆ మంగళవారం రావటం, చితా నక్షత్రం ఉండటము, పౌర్ణమి ఉండటము ఖచ్చితంగా యోగవంతమైనటువంటి రోజు. మరి రేపటి రోజున ఎలా వినియోగించుకోవచ్చు? రేపు మహా చైత్రిగా పిలువబడేటటువంటి చైత్ర పౌర్ణిమ ఒక్కసారి చెప్పండి.
చాలా అంటే అరుదుగా వచ్చేటువంటి కాస్మిక్ నక్షత్రాల్లో కాస్మిక్ ఎనర్జీస్తో మనం చేసే, అంటే మన జీవితం అంతా కూడా చాలా సంపాదించేయాలి అని తాపత్రయపడుతూ ఉంటాం. డబ్బు ఎంతున్నా అది మనకి సాటిస్ఫాక్షన్ కానీ లేకపోతే జీవితానికి అభ్యున్నతిని కానీ ఇవ్వదు. నేను ధనవంతుడు గొప్పవాడు కాదు, ఆరోగ్యవంతుడు గొప్పవాడు.
హండ్రెడ్ పర్సెంట్ మహాభాగ్యం
ఆరోగ్యమే మహాభాగ్యం. అందుకని ఈ జర్నీలో సన్ స్పిరిచువల్ సొసైటీ పెట్టిన తర్వాత నాకు నేను నేర్చుకున్నటువంటి సబ్జెక్ట్స్ అంతా కూడా హెల్త్కి సంబంధించి, కాస్మిక్ ఎనర్జీస్కి సంబంధించి. ఎనర్జీ ఎవరి దగ్గర అయితే బాగుందో వాడు డబ్బును సంపాదించగలుగుతాడు. డబ్బు ఎనర్జీని సంపాదించలేదు, డబ్బు ఎనర్జీని క్రియేట్ చేయలేదు, కానీ ఎనర్జీ డబ్బును తయారు చేయగలదు. మనీ మేక్స్ మెనీ థింగ్స్ అంటారు.
Definitely.
No, energy makes many so many things, also money.
oh Yeah మార్చారా?
అంతే కదమ్మా.
But money will definitely not make our health. అంటే సన్మార్గంలో ఖచ్చితంగా మనీ అయితే <laughs> నడిపించలేదు హెల్త్ ని, అంతేనా?
అంతే. కాస్మిక్ ఎనర్జీ బాగుంటే, అంటే ఇప్పుడు పౌర్ణమి గురించి మాట్లాడినప్పుడు ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నాం అంటే, యూనివర్స్లో ఆ చైత్రమాసానికి సంబంధించినటువంటి ఎనర్జీ, ఆ చిత్తా నక్షత్రం, కుజుడికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి cosmic energy, full of energy ఉంది. అంటే యూనివర్స్ అంతా కూడా ఎంప్టీనెస్. ఎంప్టీనెస్ అంటే ఏమీ లేనితనం కాదు, ఫుల్ ఆఫ్ ఎనర్జీ.
డెఫినెట్లీ.
ఆ ఎనర్జీని రిసీవ్ చేసుకోవడానికి మనం అందరం కూడా రిసీవర్స్గా మారాలి. దానికి మనకి పౌర్ణమిని ఉపయోగించుకొని సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి అభ్యంగన స్నానాలు అవి చేసి సాత్వికాహారాన్ని తీసుకుంటూ దైవ చింతనలో గడపడం ద్వారా, ధ్యానాలు, ఈవినింగ్ ఫుల్ మూన్ టైంలో మెడిటేషన్ చేయడం ద్వారా ఆ కాస్మిక్ ఎనర్జీని ఒడిసి పట్టుకుని దాచుకొని జీవితాన్ని అభ్యున్నత వైపు నడిపించుకోవడానికి ఉపయోగపడుతుంది.
డెఫినెట్లీ ఖచ్చితంగా. చిత్తా నక్షత్రం అంటేనే చాలా సెటిల్డ్ గా మధ్యలో ఉండేటటువంటి నక్షత్రం, చాలా సెటిల్డ్ గా ఉండేటటువంటి నక్షత్రము అని మనందరికీ తెలిసిందే. చాలా చాలా పవర్ఫుల్ నక్షత్రం. ఎంత పవర్ఫుల్ కాకపోతే శ్రీపాద శ్రీవల్లభులు ఆ నక్షత్రంలో జన్మం తీసుకుంటారు, first incarnation of Dattatreya.
అంతేగా.
So మరి అంత పవర్ఫుల్ నక్షత్రం పౌర్ణమి నాడు ఉంటే అది చైత్ర మాసం అవుతుంది. చిత్త నక్షత్రంతో కూడి పౌర్ణమి వస్తుంది కాబట్టి సాయంత్రం పూట అంటే రాత్రి మెడిటేషన్ చేయాలి అని అంటున్నారు.
అవును.
ప్రత్యేకించి ఎలా చేయాలో లేకపోతే ఒకసారి నాకు చేసి చూపించి లైవ్ లో ఇస్తే చక్కగా మనం లైవ్ ఇచ్చి బాగుంటుందేమో.
నేను అంటే డెఫినెట్గా ఈ చైత్రమాసంలో అంటే మనందరం కాస్మిక్ ఎనర్జీ కోసమే పోరాడుతున్నాం అమ్మా. కాస్మిక్ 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 అంటే అలా కాకుండా వేరే వేరే పదాలు వాడుతున్నాం, చాంటింగ్స్ అని, లేకపోతే ఇంకో పూజలని, వాటి గురించి వీటి గురించి మాట్లాడుతున్నాం. కానీ ఇక్కడ పర్టికులర్గా పౌర్ణమి తిథిని ఉపయోగించుకుని ఈ చైత్రమాసంలో సూర్యుడు ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఎనర్జెటిక్గా ఉన్నారు.
అవును,
చాలా అంటే ఆయనకి మేషం వచ్చేస్తాను, హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు.
వచ్చాం.
నేను అందుకనే ఈ చైత్రమాసాన్ని ప్లాన్ చేసుకుని రేపు ఇరవై ఏడవ తారీఖు కాశీ వెళ్తున్నాను.
Very good.
లోలార్క కుండంలో ఈ కాన్సన్ట్రేటెడ్ కాస్మిక్ ఎనర్జీ నిండిపోయింది.
ఓకే, ప్రత్యేకించి ఇప్పుడు ఎక్కువ ఉంటుందా?
ఈ చైత్రమాసం అక్కడే ఉంటుంది. మనకి పన్నెండు ద్వాదశాదిత్యుల టెంపుల్స్ ఉన్నాయి. పన్నెండింట్లో ఇప్పుడు ఈ చైత్రమాసంలో ఆయన లోలార్క కుండంలో ఉన్నాడు. కాస్మిక్ ఎనర్జీ అలా దిగుతూనే ఉంటుంది. వెళ్ళిన వాళ్ళకి వెళ్ళినంత, తెచ్చుకున్న వాళ్ళకి తెచ్చుకున్నంత. అంటే ఈ చైత్రమాసంలో మేషరాశికి సంబంధించి ఇప్పటి వరకు మనం ఎక్కడ మాట్లాడలేదు.
మాట్లాడేసేయండి. <laughs> ఏమిటి ఆగారు, పాజ్ ఇచ్చారు.
<laughs> మేషరాశిలో ఉన్నటువంటి అశ్వని, భరణి, కృతిక నక్షత్రం వాళ్ళు వారణాసి వెళ్ళి లోలార్క కుండంలో స్నానం ఆచరించడం ద్వారా మనం ప్రారంధం ఏం తెచ్చుకున్నాం, పుణ్యమో పాపమో తెచ్చుకున్నాం, ఇబ్బంది పడుతున్నాం కదా.
కర్మ ఏదో ఉంది. అవును అవును.
ఆ లోలార్క కుండంలో స్నానం ఆచరించడం ద్వారా ప్రారబ్ధ కర్మల్ని తొలగించుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది.
బాబా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఇదే అవకాశం ఉంది మనకి?
చైత్రమాసం అంతా ఇప్పుడు చైత్రమాసం ఎప్పుడుతో అయిపోతుంది, రేపు
ఇప్పుడు ఇప్పుడు పౌర్ణమి రేపు, ఇంకా ఇంకో పదిహేను రోజులు ఉంది బహుళ పక్షంలో.
ఇంకో పదిహేను రోజులు ఉంది. ఇప్పుడు అంటే నేను రీసెంట్గా దాని గురించి రీసెర్చ్ చేయడం, ఇప్పుడు అర్జెంటుగా నేను మొన్నే వచ్చాను మన ఛానల్కి, ఇవాళ వచ్చాను, ఇంకో రెండు మూడు రోజుల్లో మళ్ళీ వెళ్ళిపోతున్నాను. కారణం అదే, నాకు అంటే ఆ రీసెర్చ్లో ఇప్పుడు ఆయన మేష సంక్రమలో ఉన్నాడు, మేషం నుంచి వృషభంలోకి వెళ్ళిపోతారు మళ్ళీ. అంటే లోలార్క కుండం నుంచి ఆయన ఇంకో కుండానికి మారిపోతారు, ప్రతి నెల మారిపోతుంటారు.
అప్పుడు మరి వృషభ రాశి వాళ్ళకి ఆ కుండ గురించి
ఆ ఆ పర్టికులర్ ఆ సంబంధించిన కుండంలో అక్కడికి వెళ్ళడం ద్వారా మనకి సంబంధించినటువంటి, అంటే మనం మనం ఎవరు గ్రహాంతర వాసులు, నాది అశ్వని గ్రహం నుంచి నేను ఇక్కడ ఈ భూమి మీద ఇన్కార్నేషన్ తీసుకున్నాను.
ఖచ్చితంగా.
నాకు అక్కడ నుంచి సిగ్నల్స్ ప్రాపర్గా రాకపోవడం వల్ల నేను ఇక్కడ ఫెయిల్యూర్స్ చూస్తున్నానేమో, గైడెన్స్ లేదు, అందుకని దెబ్బతింటున్నాను. అందుకని ఆ గైడెన్స్ కోసం ఆ చాంటింగ్స్ చేయడం ద్వారా మనం
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. పరిపక్వం చేసుకోవటానికి ప్రకృతి ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటుంది, దాన్ని మనం అందిపుచ్చుకోవటం మన చేతుల్లో ఉన్నటువంటి విషయం.
అందిస్తూ ఉంటుంది.
అద్భుతం. <chuckles> సో అలా అని వెళ్తున్నారు. మరి మీకు కూడా ఏదైనా అవకాశం ఉంటే కనుక ఖచ్చితంగా వెళ్ళే ప్రయత్నం చేయండి. ఇంకొక పదిహేను రోజులు మాత్రమే.
ఇంకొక పదిహేను రోజులు ఉంది, దయచేసి లేట్ అయినందుకు ఏమనుకోవద్దు. మిగతావి అంటే ఇప్పుడు ఈ ముఖంగా వరుసగా మీకు ఒక్కొక్క రాశి వారు ఏ ఏ కుండాల్లో స్నానం చేయడంలో మనం స్టార్ట్ చేసేద్దాం.
ఇంకా ఇంకా వృషభంగా చెప్పేసుకోవచ్చు <chuckles> ఎప్పుడెప్పటి నుంచి. షూర్ షూర్ పన్నెండు రాసుల గురించి కూడా చెప్తాం, పన్నెండు నెలలు వస్తాయి కాబట్టి అద్భుతం సార్, <chuckles> డెఫినెట్ గా వినియోగించుకోవాలి. రైట్. అయితే ఇప్పుడు మరి వెళ్ళలేమండి, ఎప్పుడైతే వెళ్ళలే వెళ్ళే పరిస్థితి ఉండదు. ఒకవేళ నెక్స్ట్ ఇయర్ ఆబ్వియస్ గా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ సేమ్ ఇదే టైంకి మేషరాశిలోనే ఉంటాడు సూర్యుడు కాబట్టి నెక్స్ట్ ఇయర్ కూడా వినియోగించుకోవచ్చు కదా.
నెక్స్ట్ ఇయర్ కూడా వినియోగించుకోవచ్చు. ఎందుకు వెళ్ళలేము, మనసుంటే మార్గం ఉంది కదా.
ఖచ్చితంగా.
ఇప్పుడు ఈ పౌర్ణమికి నువ్వు అర్జెంటుగా పొద్దుటి నుంచి ఫోన్లు కొడుతూ అర్జెంటుగా తీసుకొచ్చి కూర్చోబెట్టావు. అసలు మనం పౌర్ణమి గురించి మాట్లాడాలి, ఈ పౌర్ణమిని వినియోగించుకుందాం, వెళ్ళలేదు బాధ లేదు.
అవును అవును యా అందుకే కదా.
ఒక ఇత్తడి బకెట్టు లేకపోతే రాగి బకెట్టు తీసుకోండి, ఉన్నాయా?
ఇత్తడి బకెట్ అంటే ఏ సైజ్ లో?
కనీసం చెంబన్న కొంచెం ఒక పది పదిహేను లీటర్ల నీళ్లు పట్టేది. ఆ లోలార్క కుండాన్నే, కాశీలో ఉన్నటువంటి లోలార్క కుండాన్ని మన ఇళ్లలోకి తెచ్చుకుందాం.
అంత సైజా? రైట్ రైట్
మనం గంగే చ యమునే చైవ నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు వచ్చేసింది కదా.
అవును.
స్వామివారికి సంకల్పించుకుందాం. స్వామి ఇప్పుడు విక్రమాదిత్య గారు లేటుగా చెప్పారు, అందుకని కాశీకి రాలేకపోతున్నాం.
<chuckles>
ఆ లోలార్క కుండంలో ఏదైతే కాస్మిక్ ఎనర్జీ ఉందో దాన్ని ఇక్కడికి పంపించు స్వామి అని దండం పెట్టుకుని మన ఇంట్లో ఆ బకెట్లు, అంటే ప్లాస్టిక్ కాకుండా చూసుకుని ఒక మెటల్ బకెట్ ఏదో ఒకటి,
రైట్. లేని పక్షంలో చెంబైనా పర్వాలేదు కదా.
ఇలా కాపర్ చెంబు చేత్తో పట్టుకుని గంగే చమునే చేవ నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు లోలార్క ఆదిత్య ఆవాహయామి స్థాపయామి పూజ.
కాపర్.
ఒక రెండు ఎర్రటి అక్షింతలు, కుంకుమ, పసుపు కలిపితే అది లోలార్క కుండంలో ఏదైతే స్వామివారి ఉదకం ఉందో, జలం ఉందో అది అవుతుంది.
రైట్. అది అయిన తర్వాత
సంకల్ప మాత్రంతో దానిని మనం బకెట్లో, మనం స్నానం చేసే బకెట్లో వేసుకుని అభ్యంగన స్నానం చేస్తే ఈ పౌర్ణిమ మనకి ఈ రకంగా ఉపయోగపడుతుంది.
అద్భుతమైనటువంటి ప్రత్యామ్నాయం. <laughs> ఇది పొద్దున్నే చేసుకోవాలి.
పొద్దుట చేసుకోవచ్చు.
అద్భుతం.
దాంట్లో కొంచెం తులసి దళాలు కానీ లేకపోతే త్రిదళం మారేడు దళాలు కానీ వేస్తే అవి ఇంకా శక్తివంతంగా అవుతున్నాయి ఆ జలం.
హ్మ్. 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 హ్మ్.
అది ఈ పదిహేను రోజులు ఈ చైత్రమాసం అంతా కూడా నైట్స్ చేసి పక్కన పెట్టేయండి.
హ్మ్. హ్మ్. అంటే ఎలా?
ఈరోజు ముందు రోజు రాత్రి చేసేసి నెక్స్ట్ డే ఉదయాన్నే వాటిని మనం స్నానానికి వినియోగించుకోవాలి.
హ్మ్. ఆ చెంబులో నీళ్ళు ఇలాగే మీరు ఇప్పుడు చెప్పిన సంకల్పం హ్మ్.
చెంబు కానీ బకెట్ కానీ
ఏదైతే ఉందో అది అనేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
పక్కన పెట్టేసుకోండి.
హ్మ్.
మన దగ్గర అవకాశం ఉంది, గులాబీ పువ్వులు వేసుకోవచ్చు, వట్టి వేళ్ళు వేయొచ్చు దాంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ కూడా ఔషధై జలం అవుతుంది.
ఆ!
ఆ లోలార్క కుండంలో లోలార్క ఆదిత్యుడు ఏదైతే శక్తిని ఉంచాడో ఆ శక్తి అంతా కూడా అక్కడికి ఫుల్ ఆఫ్ ఎనర్జీ కదా, అది అక్కడ లోలార్క కుండంతో పాటు మనకు కూడా ఒక పార్ట్ వస్తుంది.
రైట్. రైట్.
మన బకెట్లో ఉన్నటువంటి నీళ్ళు ఎనర్జైజ్ అవుతున్నాయి.
రైట్.
వాటితో ప్రస్తుతానికి ఈ సంవత్సరం ఎలా చేద్దాం, వచ్చే సంవత్సరం లోలార్క కుండంలో స్నానం చేద్దాం.
తప్పకుండా మంచి ప్రత్యామ్నాయం. <chuckles> చాలా అద్భుతంగా ఆలోచించారు. <chuckles> చాలా బ్యూటిఫుల్ సార్. అయితే ఇక ఇంకొక ప్రశ్న, ఆ కుజుడి పరిపాలనలో ఉన్నాం ఇప్పుడు, క్రోధినామ సంవత్సరం కాబట్టి, అలాగే కుజుడు రాజ ఉన్నాడు కాబట్టి కుజుడి పరిపాలనలో ఉన్నాము. ఈసారి ప్రత్యేకించి మంగళవారమే వస్తోంది కాబట్టి మొదటి పౌర్ణిమ ఈ సంవత్సరంలోనే. సో కుజ అనుగ్రహం కోసం ఖచ్చితంగా ఆయన అనుగ్రహం కావాలి. అటు అప్పులు తీరిపోవాలన్నా, శత్రుత్వం లేకుండా ఉంటే రకరకాల పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి ఆయనకి, పెళ్లి, పిల్లలు ఎన్నున్నాయో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు.
చాలా ఉన్నాయి, చాలా అన్ని అన్ని ఆయన కదా.
అన్నిటికంటే ముఖ్యం ముందు తన కోపమే తన శత్రువు. కోపం కంట్రోల్లో ఉంటే చాలా వరకు సమస్యలు సాల్వ్ అయిపోతాయి. కాబట్టి మరి ఏం చేయమంటారు కుజ అనుగ్రహం కోసం?
అదేనమ్మా, అంటే ఇక్కడ క్రోధినామ సంవత్సరం కోపాన్ని పెంచేస్తుంది. అంటే కోపం లేకుండా ఉండాలి అంటే ఉండాలి. భారతదేశాన్ని కానీ లేకపోతే మన వ్యవస్థను కానీ పాడు చేస్తున్నటువంటి దుష్కార్యక్రమాలు జరుగుతున్న చోట కోపాన్ని తెచ్చుకోమని మనకి చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారు.
శాస్త్రం చెప్తాం. కోపాన్ని నటించమన్నారు.
తెచ్చుకోవడం మీన్స్ నటించడం, నటించి సన్మార్గంలో పెట్టడం కోసం, దారి తప్పుతున్నటువంటి వ్యవస్థని దారిలో పెట్టడం కోసం ఈ క్రోధినామ సంవత్సరం మనందరికీ కోపాలు అవసరమే.
కరెక్ట్.
నాకెందుకులే అని కాదు, నాకు అవసరం.
<chuckles>
ఎందుకంటే నేను అంటే నా దేశం, నేను ఒక్కడనే కాదు, నాతో పాటు అందరూ బాగుండాలి.
రైట్.
కాబట్టి కోపాన్ని ప్రదర్శించండి, నటించండి, లోపల తీసుకొస్తుంది. తన కోపం తన శత్రువు కాబట్టి కోపం తెచ్చుకుందాం, నటిద్దాం. చెడును ప్రార ప్రారద్రోలడానికి కుజుడు విక్రమకారకుడు, సైన్యాధికారి. మన భారతదేశాన్ని సస్యశ్యామలం చేయడానికి, సన్మార్గంలో పెట్టడానికి అక్కడ బాలరాముడు అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ చేసుకుని మనకు రామరాజ్య పరిపాలన తీసుకురావడానికి సిద్ధమై ఉన్నాడు.
అవును,
అందుకని ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ జరుగుతుంది, అందరం కూడా సంఘటితమై కోపాన్ని ప్రదర్శిద్దాం, చెడుని పారిపోయేలా చేద్దాం.
తప్పకుండా.
అది పోవాలంటే మనం ఏం చేయాలంటే కుజుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన విశేషంగా చేయాలి.
<chuckles> రైట్ రైట్
అమ్మవారి ఆరాధన, దుర్గాదేవి ఆరాధన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకుంటే చాలా మంచిది.
రైట్ తప్పకుండా.
కందులు ఈ సంవత్సరం అంతా కొంత కందులు విరివిగా వాడదాం. అదే నానబెట్టినటువంటి కందుల్ని ఉడకబెట్టకుండా ఆవిరి పట్టడం ద్వారా వాటిని స్వీకరించడం ద్వారా మన శరీరంలో కుజుడు యొక్క ధాతువు, కుజ ధాతువు పెరిగి మనకి ఆ కుజుడు వల్ల వచ్చేటువంటి ఇబ్బందులన్నీ తొలగుతాయి.
ఆవిరి పట్టడం అంటే ఏంటి?
ఇడ్లీ పాత్రలో కింద వాటర్ వేసి ఆ గిన్నెల్లో నానబెట్టినటువంటి కందులు ఉంచడం ద్వారా, అంటే ఉడకబెడితే ఎక్కువ సమయం తీసుకుంటుంది, ప్లస్ అందులో ఉన్న పోషకాలు పోతాయి. ఆవిరి పట్టడం ద్వారా త్వరగా ఉడుకుతాయి, ప్లస్ పోషకాలన్నీ కూడా అందులోనే ఉంటాయి.
ఇడ్లీలానే వేసేసుకోవచ్చు, దాన్ని స్వీకరించచ్చా?
అంతే. తినడానికే. అంటే ఇప్పుడు కుజు మనకి మన శరీరంలో కుజుడి యొక్క ధాతువు తక్కువగా ఉంది, అందుకని వివాహం అవడంలో కానీ సంతానం కలగడం కానీ ఇబ్బందులు ఫేస్ చేస్తాం. అలాగే కుజుడిని శక్తివంతం చేసుకోవడానికి పెళ్ళిళ్ళు అవ్వడానికి మనం సిటప్స్ గుంజిళ్ళు తీయటం చెప్పాం. సేమ్ ఈ సంవత్సరం అంతా కూడా విశేషంగా ఆర్థిక బాధల నుంచి బయటపడడానికి, అలాగే కళ్యాణాల విషయంలో మెరుగైనటువంటి సంబంధాలు తెచ్చుకోవడానికి మన మా కందులు విరివిగా వాడుతూ గుంజిళ్ళు తీస్తూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తూ ఉంటే ఆయన రాజై ఉన్నాడు కాబట్టి ఈ సంవత్సరం మన జీవితాల్లో ఉన్నటువంటి అన్ని సమస్యలకి పరిష్కారం ఆయన ఇచ్చేస్తారు.
కందులు మీరు బ్యూటిఫుల్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అయితే ఈ సమస్య గురించి ప్రత్యేకించి వివాహం గురించి అలాగే పిల్లల గురించి మొన్న చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర గరుడ ముద్ద ఇస్తున్నాము అనే వీడియో ఎప్పుడైతే వైరల్ అయింది, దీనికి సంబంధించి ఒకసారి నెక్స్ట్ ఎపిసోడ్ లో మనం మాట్లాడుకుందాం సార్.
తప్పకుండా.
Right sir, thank you so much sir. నమస్తే.
సూర్యోస్మి.